పడగొట్టనికే అంత ప్లాన్ చేసినారు. పడగొట్టనికే ప్లాన్ చేస్తే అది పడగొడుతుంటే ఎన్ని బుల్డోజర్లు అవి ఎవరు ఇచ్చినా పడిపోతలేదు బ్రిడ్జి. ఇంత స్టాండర్డ్ ఉంది, ఏంటబ్బా ఇంత స్టాండర్డ్ ఉంది, బ్రిడ్జి పడిపోతలేదు మళ్ళా ఎట్లా అని అడిగితే, అప్పుడు ఎవరు కట్టినారు సార్, ఇది బల్ల కట్టినారు, చాలా గట్టిగా ఉంది. మరి పడగొట్టనికనే మీకు ఇన్నాళ్ళు అయితే కట్టనికే ఎన్నాళ్ళు అవుతుంది అని అడిగినా నేను. ఏ మల్లగడ్డ జాతర, తిక్కిరప్ప జాతర, జనవరి 1 ఒకటి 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 లైన్గా చెప్పుకుంటూ వచ్చింది. తొందరగా అవుతుందేమో అనుకున్నాం, ఇదే పరిస్థితినే వచ్చా. ఇక దానికంటే ముఖ్యమైనది, మేము కొంచెం వయసు అయిన వాళ్ళం. ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా పోయి అవతల పోవాలా, అట్లా తిరిగి ఇట్లా రావాలా. ఆ రోడ్లో కూడా ఎటువంటి గుంతలు గుంతలు కూడా ఏమైనా సరిగా లేవు. అట్లా ఎగేసి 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 పోతే బుడ్లు పట్టుకున్నాయి, బుడ్లే పని చేస్తారు. ఇంటికాడ పోయినాక నా పిల్లలతో బుడ్లెక్కి అది రాపించుకున్నాను. ఏం పని చేసేస్తుంది నువ్వు అంటే పిచ్చి ఇట్లా ఉందమ్మా, వాడికి ఇట్లా పోయి ఇట్లా వచ్చినా మళ్ళీ పోయి మళ్ళీ వస్తుంటే వచ్చినాక నువ్వు అది తీసుకొచ్చినావు కదా, పోయేస్తావు బస్ స్టాండ్కి, ఇలా చేత కదా ఇక నా చేత ఈడు పోనీకంటే ఒకసారి అయితే ఈ పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి పోగలుగుతా, కానీ ఇక నాకు 2 సార్లు 3 సార్లు అంటే చేత కాదు. పరిస్థితి అట్లా ఉంది. మరి మనలకు పరిస్థితి ఉంటే మరి ఎంతో మంది నిండు మనుషులు, గర్భిణీ స్త్రీలు మరి అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ఈ హాస్పిటల్లో వచ్చి కాన్పు చేసుకోవాలంటే ఎంత ఇబ్బంది, ఎన్ని సమస్యలు. ఇప్పుడు అన్ని సమస్యలు అన్నీ మనం చెప్పుకునే వల్ల వాస్తవమే అందరు క్లియర్ చెప్పినారు. ఉన్న వాస్తవం ఒక్కటే ఇప్పుడు మనకు కావాల్సింది బ్రిడ్జి కోసం ఏం చేయాలా, ఏం చేయాలన్న మీరు అఖిలపక్షం పిలిపిస్తే దానికి సంపూర్ణ మద్దతు నేను ఇస్తానని తెలియజేస్తూ ముగిస్తాను.
కూడా మాట్లాడకుండా ఉంటే ఒక రెండు అవి వేయండి నాయన స్పీడ్ బ్రేకర్లు అంటే మా మున్సిపాలిటీ లేదన్న విషయం తెలిసింది. ఈ రోజు కొన్ని వేల బండ్లు అట్లా తిరుగుతుంటే మేము ఈ రోజు వచ్చి మేము బ్రిడ్జ్ స్టార్ట్ చేస్తాము. ఇది ఇంతకుముందు మీకు కనపడలేదా? కరెంటు కనపడలేదా? పైప్ లైన్లు కనపడలేదా? ఎందుకు మీకు డబ్బులు కావాలా? గవర్నమెంట్ ఉన్నప్పుడు డబ్బులు ఎన్ని కోట్లు, ఆ బ్రిడ్జికి ఎన్ని కోట్లు అయినాయి, ఎంత ఖర్చు చేసినారా, ఎందుకు రాదు? ఈ రోజు వచ్చి వాడు ఎలక్ట్రీషియన్ పనిచేస్తలేడు, మిషన్ భగీరథ పనిచేస్తలేడు, ఇవన్నీ పిట్టకథలు చెప్పకూడదు. గ్రామంలో ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది పిల్లలకి యాక్సిడెంట్లు అవుతున్నవి, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఒక్కరన్నా ఆలోచన. ఈ రోజు అఖిలపక్ష కమిటీకి సంబంధించిన వాళ్ళు ఈ రోజు మీటింగ్ పెట్టుకుంటేనే ఐదే టాస్క్ వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే మేము పైసలు ఇవ్వం, పైసలు ఇచ్చేటోళ్ళు ఉంటే అందరూ ముందర వేస్తారు. అయ్యా మనమేమి ప్రజలకు మేలు ఎప్పుడైతే చేయాలనుకున్నామో వాళ్ళ సమస్యలేమి, వాళ్ళ సమస్యలు అంటే 24 గంటలు ట్రాక్టర్లు ఇసుకలు వస్తున్నాయి, సస్తున్నారు జనాలు. 3 నెలలు చేసినప్పుడు అదే చేసేటప్పుడు ఈ పక్కన రోడ్డును ఈడ వేసి అవతలి కుతలు పోనీకి చేసి రాకుండా 7 కోట్లు ఎప్పుడో 7 కోట్లు 8 కోట్లు వస్తామన్నప్పుడు డబ్బులను చూసి గడుపుతుంది, ఊరిని నాశనం చేస్తుంది. అది మిమ్మల్ని ఎవరు అడిగేటోళ్ళు లేరు. కాబట్టి ఈ రోజైనా మీరు అనుకుంటే రేపే అమర నిరాహార దీక్ష కూర్చోవడానికి రెడీనే.
రేపు మీరు అందరు కలిసి ఓకే అంటే రేపే నేను అమరావతి అది బ్రిడ్జ్ ఎట్లా కాదో నేను చూస్తాను. అందరికీ నా ఉదయపూర్వక.
మీటింగ్ కు హాజరైనటువంటి అఖిలపక్ష నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ రోజు నడిగడ్డ ప్రాంతంలో చైతన్యమైనటువంటి మండలం ఏదైనా ఉందంటే ఒక్క ఐజ మండలమే మాత్రమే అని చెప్పి గర్వంగా చెప్పుకోవచ్చు. ఒకే ఉదాహరణ, ఎందుకంటే ఏ మండలమైనా కొన్ని పార్టీలు మాత్రమే హాజరవుతాయి, కానీ ఈ ఐజ మండలంలో ప్రజా సంఘాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, అన్ని ఏకతాటి పైన వచ్చి సమస్య మీద పోరాటం చేసే మండలం ఏదైనా ఉందంటే ఓన్లీ ఐజ మండలం మాత్రమే అని గర్వంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ సమస్య చాలా చిన్నది. కాబట్టి 10-15 రోజుల్లో ఈ ఉద్యమం మరింత ఉధృతం చేసి అధికారులు కానీ కాంట్రాక్ట్ కానీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఒక గంట బ్రిడ్జి దగ్గర కూర్చోండి, సమస్య ఏంటో మీకు అర్థమవుతుంది. కాబట్టి ఈ 10-15 రోజుల్లో ఇదంతా కూడా పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తూ, నా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విశాల హృదయంతో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి ఈ సమస్య పూర్తయిన తర్వాత మా మేడికొండ రోడ్డుని కూడా ఈ విధంగా ఒకసారి ఆలోచన చేస్తారని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you.
మరి ఈ నాయకులు ఇంత కలగలిపి ఉన్నారంటే చాలా సంతోషకరమైన విషయం. మరి బ్రిడ్జి నిర్మాణం వెంటనే నిర్మాణం చేసి మరి మా ప్రాంతం వాళ్ళు కూడా, గట్టు ప్రాంతం వాళ్ళు కూడా ఇటు నిత్యం తిరుగుతూ ఉంటారు, ఇబ్బందిగానే ఉంది. కాబట్టి వెంటనే ఆ నిర్మాణం చేపట్టి ఆ ఇబ్బందులు తొలగించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మా గద్వాల ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. మా గట్టు మండలంలో కూడా మీ అఖిల పక్ష కమిటీ, మీ ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ మేము కూడా గట్టులో కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. మీరు అందరూ ఐజ ప్రాంతం నుండి మరి జిల్లా కేంద్రం నుండి అందరూ రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నమస్కారం. జై భీమ్.
ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఆ సమస్య తీర్చే బాధ్యత ప్రభుత్వాలదే. మనము ఎంతవరకు ఈ ఉద్యమంలో లేపి చేయాలని చెప్తాం తప్ప మనం చేసేది కాదు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించి ఇప్పుడు ప్రజలకు, ఎందుకంటే ఇది అంతర్రాష్ట్ర సమస్య. వాస్తవానికి జిల్లా కేంద్రానికి పోవాలంటే ఇక్కడ వడ్డేపల్లి నుంచి గట్టు నుంచి జిల్లా కేంద్రానికి పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రజలకి. అసలు వెహికల్స్ పోవాలంటే చాలా కష్టతరంతో కూడుకున్నది. గుండెకాయ లాంటిది బ్రిడ్జి. వాస్తవానికి ఇది అయితే కంటున్నా కానీ ఇది గద్వాల జిల్లా కేంద్రానికి కర్నూలు పోనికే రాయచూరు పోనికే ఉంది. మరి గత ప్రభుత్వం తీసుకొచ్చింది, గత ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చింది, ప్రభుత్వం పొరపాటున పోయింది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మేల్కొని ప్రజలకి అవసరం కాబట్టి తక్షణమే వాళ్ళు దీని చర్యలు తాత్కాలికంగా మట్టి కొట్టు గ్రామాలు నింపు తాత్కాలికంగా వెహికల్ నడిపే బాధ్యత తీసుకోవాలా. అంతేగాని ఏదో సాకు చెప్పి ఇప్పుడు కరెంట్ పోల్స్ ఏముంది, కరెంట్ పోల్స్ డిపార్ట్మెంట్ అనుకుంటే రాత్రి రాత్రికి మార్చచ్చు. పెద్ద సమస్య, పెద్ద పెద్ద బ్రిడ్జిలు రాత్రి రాత్రి కడతారు, అదో కరెంట్ పోల్స్ పెద్ద లెక్కన అనుకుంటే అవుతుంది ఖచ్చితంగా. అనుకోనప్పుడు ఈ కాంట్రాక్టర్ ప్రాబ్లము, తర్వాత ఆ మిషన్ భగీరథ పైప్ లైన్ డిజైన్, దాని గురించి దీని గురించి చెప్పడానికన్నా ఖచ్చితంగా అనుకోవాలి. అబ్బా ప్రభుత్వం కలెక్టర్ దగ్గర పోయి మనం ధర్నా చేస్తామా, మరి పెద్ద ఎత్తున తీసుకుపోవాలన్నా, మరి ఎట్లా తీసుకుపోవాలా? మేము కూడా ప్రతిపక్షంలో ఉన్నాము. మా ఎమ్మెల్యే చెల్ల గారు కానీ మా ఎమ్మెల్యే విజయ్ గారు కానీ చెప్తాం ఖచ్చితంగా ఈ పరిస్థితి ఉందని.
కానీ నేను అనేది ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ తక్షణమే ఈ సమస్య ఇట్లా ఉందని అయిజ మండలానికి తీర్చవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కాబట్టి వాళ్ళు దీన్ని ఏదో సాకులు చెప్పి దానికే దోనికే చేయకుండా ప్రజా సమస్య కాబట్టి ఖచ్చితంగా దీన్ని తక్షణమే దీని యొక్క అంటే రూపం మార్చి మరి ప్రజలు తాత్కాలికంగా వాస్తవానికి వెహికల్స్ కార్లు పోవడానికి గ్రామాలు నింపు ఏదో ఒక రకంగా చేసి ప్రజల్ని వాళ్ళ రవాణా సౌకర్యాలకు ఇబ్బంది కలగకుండా చేయాల్సిన బాధ్యత మన అయిజ మండల నాయకుల పైన మరి అఖిల పక్షం పైన ఉంది. కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ అవకాశం.
జిల్లా ప్రజా సంఘాల, రాజకీయ నాయకుల అందరు కూడా ప్రజా సంఘాల తరఫున, ముఖ్యంగా అఖిలపక్ష కమిటీ తరఫున ఉద్యమం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇంతమంది వచ్చారంటే ఆషామాషి రాలేదు, అందరు కడుపులో మంటలతో వచ్చినారు. ఎట్టైనా సరే బ్రిడ్జి తీసుకురావాలా, ఎట్టైనా సరే బ్రిడ్జి తీసుకొచ్చి ప్రజలకి మేలుకొల్పాలా, ప్రజల బాధలు తీరాలా అని వచ్చిన వాళ్ళు అందరు కూడా, వచ్చిన నాయకులంతా కూడా తమ సమస్యల్ని ప్రజా సమస్య తమ సమస్యలు భావించిన వాళ్ళు వచ్చారు. అది కూడా అది సంతోషం. ఎందుకంటే ఎప్పుడే కానీ ఏ నాయకుడైనా కానీ ప్రజా సమస్యల్ని తన సమస్యలు భావించాలి. భావించినప్పుడే కసి వస్తుంది, దానికి నిర్మాణం వస్తుంది. అది హైదరాబాద్ అఖిలపక్ష కమిటీకి రావడం చాలా సంతోషదాయక విషయం, ఆనందదాయక విషయం. ఈ విషయంలో ఏమీ విషయాలు లేవు. అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తారు. బ్రిడ్జి ఖచ్చితంగా బ్రిడ్జిని ముగించుకుంటారనే మాకు ఈరోజు ఎంతమందిని చూసి, మీ కోపం చూసి, మీ ఫేస్ ఉన్నటువంటి కదలికలు చూసి మాకు ఇంకా రెట్టింపైన ఉత్సాహం వస్తుంది, రెట్టింపైన తెగింపు వస్తుంది. కాబట్టి అందరు కూడా ఈ విధమైనటువంటి ఈ రకంగా అందరు ఐక్యంగా ఉంటే సాధించింది ఏమీ లేదనేది మరొక్కసారి అఖిల చక్రం నిరూపిస్తుంది. ఖచ్చితంగా దాన్ని వైపు పయనిద్దాం. అందరు కూడా అందరు చెప్పారు, ఏం చెప్పాలంటే ఎంత కావాలో అందరూ చెప్పారు. ఒకరు ఆర్అండ్బి అన్నారు, ఒకరైన తర్వాత నీళ్ళు అన్నారు, కరెంట్ అన్నారు. గవర్నమెంట్ అనుకుంటే ఇంత ప్రాతిపదికన చేస్తుంది. రేవంత్ వచ్చినా అంటే అన్ని డిపార్ట్మెంట్లు వస్తాయి, కలిసి నెట్టనే రెండు రోజుల్లో ముగిచ్చేస్తారు. ఇంత సమస్య గొప్పదేం కాదు, కానీ వాళ్ళకి సమస్య చిన్నగా అనిపిస్తుంది. మనకున్న బాధల్లో వాళ్ళు అనుభవించింటే తెలుస్తుండే. ఈరోజు ఎంత బాధ అనిపిస్తుందో అందరికీ తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఎప్పుడే కానీ నిమ్మకు నీరెత్తినట్టే ఉంటుంది. యుద్ధ ప్రాతిపదిక చేయడం పెద్ద సమస్య కాదు, ఏమీ కాదు. అప్రోచ్ రోడ్డు మనం తాత్కాలికం అనకుండా శాశ్వతమైన పరిష్కారాని కోసమే అఖిలపక్ష కమిటీ భావించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ మన్నేశారనుకో, మరి తాత్కాలికంగా ఉంటే వాళ్ళు మన్నేస్తారు. వర్షం వచ్చి పెద్ద లారీ వచ్చినా ఏదొచ్చినా ఆగిపోతుంది, అది మళ్ళీ దుమ్మెడుతుంది, మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ అఖిలపక్ష కూర్చున్నాలా, మళ్ళీ ఒక ధర్నా కూర్చున్నాలా. అది కాకుండా శాశ్వతమైన పరిష్కారానికే అందరూ కూడా మొగ్గు చూపి ఖచ్చితంగా ఈ ప్రాతిపదికన మిషన్ భగీరథ లైన్ చేయాలా, కరెంటు చేయాలా, ప్రజల పరిష్కారం తీర్చాలా. గవర్నమెంట్ ఎందుకుంది? ప్రజలందరూ గెలిపించి ప్రజలు బాధలు చేయాలని ఉందా, లేకుంటే ప్రజలు బాధలు పెట్టాలని ఉందా? ఒక్కసారి ఆలోచించండి. అధికారులు ఉన్నారు ఇక్కడ, అధికారులు లేని ఉన్నారు, ప్రజా సంఘాలు అందరూ ఉన్నారు. కానీ వాళ్ళు ఖచ్చితంగా అనుకుంటే ఏదైనా చేయగలరు. కానీ అనుకున్నట్టు చేయాలంటే కూడా ఊక కాదు. మనమందరం కలిసికట్టుగా ఏ విధమైతే అనుకుంటున్నామో ఆ ఉద్యమాన్ని ఉద్యమం చేస్తామా, విన్నపం ఇస్తామా, ఏమి ఇస్తామా అనేది అఖిలపక్ష కమిటీ నిర్ణయించిన ప్రకారం అందరూ కూడా ఆ ప్రకారంగా మనం కార్యాచరణ రూపొందించాలని, ఆ కార్యాచరణలో ఎట్లయితే మన కసితో మనం ఇట్లా ఇట్లా వచ్చి మాట్లాడుకుంటామో అదేవిధంగా మొదటికారికి అంతర్రాష్ట్ర రహదారి ఇది బళ్ళారి నుండి హైదరాబాద్ పోతుంది. హైదరాబాద్ పోవాలంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, దినామోరు పడతారు. ఇంకోటి బలమైన కారణం ఏంటంటే నిర్మాణం చేసేటప్పుడు ఖచ్చితంగా బ్రిడ్జ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ప్రత్యామ్నాయ మార్గాలు చూడాలి. ముఖ్యంగా ఈ ప్రత్యామ్నాయ మార్గాలు చూడడం కూడా పెద్ద మైనస్ పాయింట్. ఒకటే రోడే ఉంది, అభయ ఆంజనేయ స్వామి కాడ పోతే దాదాపు గంట పడుతుంది. ఏదైనా అయితేనా ఇది అప్రోచ్ రోడ్డు లేదు, ఒక నిర్మాణం లేదు, అక్కడ రోడ్లు అక్కడ లేదు, ఇక్కడ రోడ్లు ఇక్కడ లేదు. 5 గంటలు ఆపుతాడు. లేడీస్ ఎంత ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందులు గమనించకుండా ఇది చేయకుండా అది చేయడం కూడా చాలా చాలా ఇబ్బందికరమైన విషయమే. అదే సరే భరిద్దాం, భరించినాం. కానీ ఇంకా భరించడానికి ఐజా ప్రజలు సిద్ధంగా లేరని భావిస్తూ ఖచ్చితంగా శాశ్వతమైన పరిష్కారం కోసమే మనంతా నడుమిగిద్దాం. అఖిలపక్ష కమిటీ ఏ విధంగా నిర్ణయం తీసుకున్నా అది సామరస్యపూర్వకంగా చేద్దాం, ఉద్యమం చేద్దామా, లేకుంటే వినతి సమర్పిస్తామా, నిరసన చేద్దామా అనేది అఖిలపక్ష కమిటీ నాయకులకి మనందరం వదిలేద్దాం. ఆ నిర్మాణంలో పొదిగి అందరం కూడా ఇటుక ఇటుక పెద్ద బిల్డింగ్ కట్టుకునే స్థాయిలో మనం పోదాం. ఖచ్చితంగా బిల్డింగ్ నిర్మాణం చేసుకొని ప్రజల బాధల్ని తీర్చాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి లత్త వచ్చిన నాయకులందరూ కూడా మరొక్కసారి తెలియజేస్తూ.
అఖిలపక్ష కమిటీని మాత్రమే భావిస్తాం. ఎందుకంటే ఈ ఊరిని నాశనం చేయాలని ప్రయత్నం చేసిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు కదా 35 ఏళ్ళ నుంచి కూడా. ఈ ఊర్లో అల్లర్లు అంటే బాగుండా, ఈ ఊర్లో వర్గాలు చేసింటే బాగుండా, వాడు నా కింద ఉంటే బాగుండా, వీడు నా కింద ఉంటే బాగుండా అని చెప్పి ఈ ప్రశాంతం ఉన్నటువంటి ఐజను సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు ఎన్నో రోజుల నుంచి కాపాడుకుని కూర్చుంటే కూడా కేవలం మనం ఎన్నికల సందర్భంలోన పార్టీల పద్ధతుల ప్రకారం ఉన్న తర్వాత ఆ సాయంత్రం ఆ మరుసటి రోజు మాట్లాడి అన్నదమ్ములు ఉంటున్నటువంటి క్యారెక్టర్ కెపాసిటీ ఒక ఐజకు తప్ప ఇంకో ఊరికి లేదని మాత్రం. మరి దీని అన్నిటి కూడా కారణము ఖచ్చితంగా ప్రజా సంఘాలు, అఖిలపక్ష కమిటీని మాత్రం మనం మర్చిపోరా. వాళ్ళు ముందుండి ఇక్కడ కూడా కొన్ని సంఘటనలు ఎప్పుడైనా జరుగుతాయి కదా, 10 మంది ఉన్నా కానీ విజయభాస్కర్ రెడ్డి అయినా కానీ అంజి కానీ తర్వాత వచ్చేసి పెద్దలు అందరూ కూడా వాళ్ళు 10 మంది ఉన్నా కానీ ముందుండి ఏ కార్యక్రమం నడిపిస్తారు వాళ్ళకి ప్రత్యేకంగా ఈ సందర్భంగా హ్యాట్సప్ తెలియజేస్తూ, మరి ఇంతమంది పాత్ర ఉన్నప్పటికీ కూడా ఈ రోజు పెద్దవాళ్ళకు సంబంధించినటువంటి వారధి ఒక్క ఐజకే సమస్య కాదు, మన మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కానివ్వండి, మిగతా జిల్లాలకు కానివ్వండి, అందరికి సంబంధించి కూడా ఈ యొక్క బ్రిడ్జి అతి ముఖ్యమైనది, అతి అవసరమైనది. మళ్ళీ అలాంటిది ఈరోజు ప్రభుత్వం అని ఆ రోజు ప్రభుత్వం అని డిస్కషన్ ఉంది, ఎవరు ఏం బాధపడుతుంది. ఇది గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం. ఆ రోజు జరిగినటువంటి గత ప్రభుత్వం జరిగినటువంటి ఎస్టిమేషన్ కానీ పద్ధతులు కానీ లేకుండా చేసినారు కాబట్టి ఆ ప్రభుత్వానికి వర్తిస్తుంది. అంతేకాకుండా కాంట్రాక్టర్ సంబంధించిన డబ్బులా, లేకపోతే బిల్లులా, రోడ్డు వెడల్పా, కరెంటు పైపులా, ఇవన్నీ ప్రజలకి, ప్రజా జీవనంలో పేదలకి, నిరుపేదలకి, మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. వాళ్ళకి కావాల్సింది బ్రిడ్జి ఎట్లా చేయాలా ఏం లేదనేది ప్రభుత్వానికి ఆ రోజు ఉన్నటువంటి ప్లాన్ ఉండాలా. మరి ఇందాక దేవరాజ్ కౌన్సిలర్ ఒక మాట మాట్లాడినాడు, బ్రహ్మాండంగా మాట్లాడాడు. ఏమన్నాడు? మున్సిపాలిటీ ఖచ్చితంగా ప్రజా అవసరాల కోసము అత్యవసర పరిస్థితిగా తాత్కాలికంగా అటు ఇటు మట్టేపిచ్చి ప్రజలకు వారధి చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉంది. అది యుద్ధ ప్రాతిపదిక మీద మున్సిపాలిటీ ఖచ్చితంగా చేయాలి. అది చేస్తే అది మంచిది. ఎందుకంటే ఎన్నో ఉంటాయి వనరులు ఉంటాయి, ఆ వనరులన్నీ మీరు తీసుకొచ్చి పెట్టాలా. ఇది పక్కన పెడితే అటు సైడ్ బ్రిడ్జ్ ఉంది, ఆ చీకటి అయితే అతి భయంకరంగా ఉంటది, లైటింగ్ ఉంది. ఆ పక్కన పోతున్నప్పుడు ఎన్ని యాక్సిడెంట్ అయినాయి ఈ మధ్యన, చాలా మంది తలకాయలు పగిలిపోయినాయి. రీసెంట్ గా చాలా మంది ఆ హాస్పిటల్ నుంచి ఈ హాస్పిటల్కి వస్తే ఆ ట్రాఫిక్ కూడా ఇరుకుపోయి ప్రాణాలు కూడా పోయినాయి. ఇవన్నీ కూడా సహజమైన. రీసెంట్ గా నీలశేఖర్ ఆ రాజశేఖర్ హోటల్ కాడికి వస్తున్నప్పుడు కొంచెం మేల్కొనే ఉన్నాడు. ఆ ఇరుకైన టైట్ లో ఉన్నటువంటి ఆ పబ్లిక్ డిస్టర్బెన్స్ లా ప్రాణాలే పోయినాయి. ఈ ఎండకి ఈ భయంకరమైన వాతావరణంలో ప్రజలు కూడా మగ్గలేకపోతున్నారు. కాబట్టి దయచేసి మున్సిపాలిటీ స్పందించి తాత్కాలికంగా ఏమైనా ఉపశమనం కలిగిస్తుందా, లేకుంటే గతంలో కాంట్రాక్టర్ తోటి మనం అందరం మాట్లాడాలా? మరి ఈరోజు మేము ప్రభుత్వంలో ఉన్నాము, దయచేసి అపార్థం చేసుకోవద్దండి. యాక్టివ్ పర్సన్ అయినటువంటి సంపత్ కుమార్ గారితో చర్చించి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫున చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మా వంతు కర్తవ్యంగా అఖిలపక్ష కమిటీకి మా విన్నపం ఏమంటే ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రభుత్వం తరఫున సంపత్ కుమార్ గారి యొక్క సహకారం తీసుకొని ఈ కార్యక్రమాన్ని కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేసే భాగంలోన మేము భాగస్వామ్యం అవుతాము. అందరి సహకారం ఉండి ముందుండి నడపాలని కోరుకుంటూ ఈ అఖిలపక్షం కమిటీ ఈ పెద్ద ఊరు కాబట్టి అన్ని సమస్యలకి ఇది ఒక మార్గదర్శకం కాబట్టి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ముందు కూడా సోషల్ మీడియాలో చాలా సార్లు పెట్టినా చైర్మన్ సాబ్ వీళ్ళకంతా. ఈ బ్రిడ్జి చిన్న బ్రిడ్జిలా టూ వీలర్ వస్తుందా ఒక ఏర్పాటు చేయండి. పాత పోలీస్ స్టేషన్ మీద ఫోర్ వీలర్ వస్తుందా, జగ్గిరప్ప గుడి వెనుక ఫోర్ వీలర్ వస్తుందా, అదొక ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడమా తాత్కాలికం.
చేసి దాన్ని ప్రమాదాలు జరగకుండా మొదలు నివారించాలి. ఇసుక ట్రాక్టర్లు 100 వస్తాయి, 100 కరెక్ట్ వాడు గెస్ట్ హౌస్ మూల మీద వస్తాడు. ఒరే నాయన నేను ఆడ రోడ్డు మీద నిలబడి గిట్ల పోండి అని కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అంటే కనీసం ఆ విధంగా గైడెన్స్ కూడా లేదు ఈ పద్ధతి వరకు. చైర్మన్ గారు అన్నట్లు ఒక పోలీసు లేడు, దాన్ని ఎవరు చెప్పాలో ఎవరు చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఈరోజు ఐజాలు ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ, రెవెన్యూ కానీ, మిగతా వ్యవస్థలు కూడా ఎక్కడో కనబడతలేవు.
హాయ్, ఈ మధ్య మొత్తం కెమెరా గడ్డ ఉన్నాడు.
అవి ప్రజలు మనం మనమే అనుకున్నట్టుంది, మనం మనమే తిట్టుకున్నట్టుంది, మనం మనమే శబాష్ అనుకున్నట్టుంది. ఆ రకంగా కాకుండా ఇప్పుడు దీని ప్రధాన చర్చ ఏమి, ఈ రోడ్డుని ఖచ్చితంగా పూర్తి చేయాలి. అదే కాకుండా నేను మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి చూస్తున్నా, చౌరస్తా కాడ నుంచి ఈ వరకు ఒకసారి తవ్వు వేస్తారు. మొత్తం తవ్వి కొన్ని 100 ఎన్ని రోజులు కావాలంటే ఇచ్చి పెడతారు అట్లే. మళ్ళా షాపులలో మళ్ళా వేల రూపాయలు మట్టి పెట్టుకోస్తారు. మళ్ళీ ఒక 6 నెలల ఏడాదికి మళ్ళా మంది అది చేసేది ఏందో ప్రణాళికబద్ధంగా డబ్బులుంటేనే స్టార్ట్ చేయండి. అదే ఇంక అన్నీ చెప్తున్నా కదా, సరే అందరికీ ఇబ్బంది కలిగిస్తున్నారు. అటువంటి ఇబ్బందులు కలగకుండా దాంట్లో ఇది కూడా ఒక భాగం అయిపోయింది. మరి అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం ఈ బ్రిడ్జిని ఖచ్చితంగా అయిపోయేటట్లు చేసి ప్రజలకి సౌకర్యవంతంగా తీర్చిదిద్దాలని నేను కూడా కోరుకుంటున్నాను.